Hi friends, welcome to our storage. మీకోసం ఈ కొత్త వీడియో. కోట సీతారాంపురం దగ్గరలో ఇది ఈ ల్యాండ్ అనమాట. మెట్టు భూమి, చాలా ప్లెయిన్, చాలా లుక్ వస్తుంది అనమాట ఈ ల్యాండ్. మీకోసం ఈ కొత్త వీడియో. ఎవరైనా కానీ మనకు బొబ్బిలికి ఒక 10 km దూరంలో కానీ 7 km దూరంలో కావాలంటే ఈ ల్యాండ్ చూసుకోవచ్చు. సూపర్ ల్యాండ్ అనమాట. మనకి ప్రెజెంట్ 5 acres వరకు సేల్ ఉందండి. 10 acres వరకు మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది ఈ ల్యాండ్. నేను చూశాను, చాలా అంటే చాలా బాగుంది. ఊరికి ఆనుకొని ఉందన్నమాట. కరెంట్ కానీ ఊరు లోపల నుండే దీనికి వే ఉంది. చూస్తున్నారు కదా, మనం మంచి రోడ్ని వెళ్తున్నాం చూడండి, ఇదే అనమాట. ఆ రోడ్నే వెనక్కి వెళ్తే మనకి ఆ భూమి మొత్తం ఒక సరౌండింగ్ ఉందన్నమాట. చూసారు కదా, ఇదే వే, ఈ వే మనకి ఇస్తారు రైతులు. సో రైతుల దగ్గర నుండి నేరుగా కొనుక్కోవచ్చు అనమాట. తక్కువ ప్రైజ్కే వస్తుంది మనకి. వాళ్ళు చెప్పడం అయితే 26 లక్షలు చెప్తున్నారు కానీ ఎకరా, కానీ మనకి దానికి నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవాలి. కానీ మనకి ఎవరికి కావాలన్నా కానీ మనకి ఇక్కడ బోర్లు పడతాయి. మంచి ప్లెయిన్ ఒకటే బిట్ అనమాట. నలుగురు ఐదు రైతులు కలిపి మనకి ఇస్తున్నారు. సో మీకు నేరుగా ఎవరైతే కొనుక్కోవాలనుకున్నారో మనకి తక్కువ రేటుకు వచ్చినట్టే మనకి ఏ ప్లాన్ చేసుకోవాలన్నా మనకి ఇక్కడ 10 acres వరకు దొరుకుతుంది. సో రెడ్ సాయిల్ ఇదంతా, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. రైతులందరితో కూడా మేము మాట్లాడాం. సో ఎవరికి కావాలన్నా కానీ ఇది మేము చూపించే వీడియోలో ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే మేము ఇస్తాం. నాకు అందరూ ఉండే వాళ్ళు అందరూ ఆన్లైన్ కస్టమర్సే. సో మాకు 2% కమిషన్ మాత్రం ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైనా కానీ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు నా పై నెంబర్కి. నా పేరు naidu real estate. నేను నేరుగా ఓనర్తోనే మేము మాట్లాడించడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి భయం లేకుండా మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఈ మంచి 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 వాళ్ళు కూడా మనకి వస్తున్నారన్నమాట కొనటానికి. అయితే ఒక్కటి ఏవులు కూడా సరదాకి ఫోన్ చేయొద్దు, ఇదంతా రియలే కాబట్టి ఫోన్ చేసి చెక్ చేసుకోవచ్చు. సో మీరు కూడా చాలా దూరం నుండి వస్తున్నారు కాబట్టి కొనాలనే ఉద్దేశం ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే చేయొద్దు సరదాగా కూడా. మీకు ఇంకా ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళకి షేర్ చేయొచ్చు, లేదా మీ దగ్గర ఎవరైనా ల్యాండ్స్ ఉంటే మాకు పంపించవచ్చు. సేల్ చేస్తాం, అమ్ముతాం, రెండు కూడా మేము చేయడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్నా పర్వాలేదు, మేమైనా మా దగ్గర కొన్నా ప్రాబ్లం లేదు. Thank you, thank you for watching.